హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే ఏపీలో భూముల రిజిస్ట్రేషన్లు అలాగే అపార్ట్మెంట్ల రిజిస్ట్రేషన్లు కూడా పెంచాలి అని చెప్పేసి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే మార్కెట్ విలువ కన్నా బ్లాక్ విలువ ఎక్కువ ఉండటం, అంటే మార్కెట్ రేటు ఒకటి ఉంటే దానికన్నా ఎక్కువ రేటు భూములు ఉండటం వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం అనేది నష్టపోతున్నారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఏపీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఏంటి అంటే ఏదైతే మార్కెట్ విలువను పెంచాలి, దాని ద్వారా ప్రభుత్వానికి కొంచెం ఆదాయం తీసుకురావాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఒక్కసారిగా ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల ఏపీలో రిజిస్ట్రేషన్లు అనేవి ఒక్కసారిగా పెరిగిపోయినాయి. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుంది కాబట్టి ఈ లోపునే రిజిస్ట్రేషన్ చేర్చుకుంటే చాలా రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గుతాయి అని చెప్పేసి ప్రజలు భావించడమే జరిగింది. దాని ద్వారా ఏంటంటే చాలా పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ ఆఫీస్ వల్ల రిజిస్ట్రేషన్ ఆఫీసులలో జనవరి ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో అయితే తీవ్రస్థాయి రద్దీ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటి నుంచి రిజిస్ట్రేషన్ పెరుగుతాయి కాబట్టి ఈ నిర్ణయం అనేది ఒక్కసారిగా ప్రజలకి కొంచెం ఇబ్బందికరేలాగా ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది ఒక్కసారిగా పెరిగింది అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్.